హిందుత్వంపై రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని బీజేవైఎం నాయకులు ఖండించారు. ఈ మేరకు నల్గొండ వన్ టౌన్ లో రాహుల్ గాంధీపై ఫిర్యాదు చేశారు. హిందుత్వంపై పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ మంగళవారం బీజేవైఎం ఆధ్వర్యంలో నల్గొండ వన్ టౌన్ లో రాహుల్ గాంధీపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖీ మాట్లాడుతూ హిందుత్వంపై పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు సరికాదని అన్నారు. దేశ ఐక్యత కోసం కృషి చేస్తుందని తెలిపారు. సిక్కులను కాంగ్రెస్ ఊచకోత కోసిన విషయం మరిచారా అని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ ఇకనైనా హిందుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని, లేకపోతే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం కార్యదర్శి బుడిగె భరత్, నందిపాటి శ్రీకాంత్, అసెంబ్లీ కన్వీనర్ చింతారెడ్డి లోహిత్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు దుబ్బాక సాయి, రూరల్ ప్రెసిడెంట్ బొమ్మిడి శ్రీకాంత్, బిల్లా నాయక్, రుద్ర, ఆనంద్, వెంకన్న, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఈ యొక్క హిందుత్వంపై పార్లమెంట్ సాక్షిగా హిందువులపై విషం కక్కడం జరిగింది. ఏదైతే ఈరోజు భారతదేశంలో హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతుల గురించి, హిందూ సాంప్రదాయాల గురించి ఎవరైతే హిందూ అని చెప్పుకుంటారో వాళ్ళంతా అసత్యం మాట్లాడతారు, హింస కోరుకుంటారని చెప్పి రాహుల్ గాంధీ ఈ యొక్క పార్లమెంట్ సమావేశంలో మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఏదైతే ఈ భారతదేశంలో హిందుత్వం ఎప్పుడు కూడా విభజన పాలన ఎప్పుడు చేయలేదు. ఒక హిందూ ధర్మం అన్ని మతాలకు గౌరవించే విధంగా ప్రపంచ దేశం ఒకటే అని చెప్పి ఈరోజు ప్రపంచం అంతా శాంతియుతంగా ఉండాలి, ప్రపంచం అంతా మంచిగా ఉండాలని కోరుకునే ఏకైక దేశంలో భారతదేశంలో హిందుత్వం ఒకటే కోరుకుంటుంది. కానీ రాహుల్ గాంధీ ఈ యొక్క కాంగ్రెస్ ఫస్ట్ నుంచి కూడా హిందువులకు వ్యతిరేక పార్టీ, ఎప్పుడు కూడా హిందుత్వం విభజన చేయలేదు. కానీ అదే చరిత్ర కాంగ్రెస్ పార్టీ సిక్కులను ఊచకోత కోసిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఈ యొక్క సమాజం కూడా ఆలోచించాలి, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ విధానాలు హిందుత్వంపై ఏ విధంగా వ్యతిరేకత ఉన్నదో ఆ విధానాలు అందరూ కూడా గమనించాలి. రానున్న రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఈ కాంగ్రెస్ బుద్ధిని అందరూ కూడా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతూ, దాంతోపాటు ఈరోజు ఈ అంశం మీద నల్గొండ పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రాహుల్ గాంధీ మీద కేసు పెట్టడం జరిగింది. ఇక రానున్న రోజుల్లో ఇలాంటిపై హిందువులపై ఎలాంటి నోరు జారితే తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు నల్లగొండ పట్టణంలోని నల్గొండ జిల్లా అధ్యక్షులు బీజేవైఎం వంగూరి రాఖీ గారి ఆధ్వర్యంలో నిన్న పార్లమెంటులో రాయబరేలి ఎంపీ రాహుల్ గాంధీ గారు హిందువులను ఉద్దేశిస్తూ హిందువులు 24 గంటలు అసత్యం, హింస ఇవే చేస్తూ ఉంటారని చెప్పేసి ప్రతి ఒక్క హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ మాట్లాడినారు. వారికి ఇలాంటి హిందువులని ఎప్పటికి కూడా వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా ఇలాంటి మాటలని మాట్లాడుతూ ఎవరి మనోభావాలు కూడా దెబ్బతీయొద్దన్న ఉద్దేశంతో ఈరోజు నల్లగొండ పట్టణంలోని వన్ టౌన్ సిఏ గారికి రాహుల్ గాంధీ మీద ఫిర్యాదు చేయడం జరిగింది.